నమస్కారం. వాట్సాప్లో వీడియో కాల్ ఎలా చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా వాట్సాప్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఏదైనా ఒక వాట్సాప్ చాట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న వీడియో గుర్తు మీద క్లిక్ చేయండి. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి ఇంటర్నెట్ను ఆన్ చేసి ఉండకపోతే ఇక్కడ కాలింగ్ అని కనిపిస్తుంది. వారు ఇంటర్నెట్కు కనెక్ట్ అయి ఉంటే ఇక్కడ మీకు ఇలా ఆన్లైన్ అని కనిపిస్తుంది. ఇప్పుడు వారు వాట్సాప్లో ఆన్లైన్లో ఉన్నారు కాబట్టి వారికి కాల్ చేయడానికి ఇక్కడ కనిపిస్తున్న వీడియో గుర్తు మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇందాక కాలింగ్ అని ఉంది కదా, ఇప్పుడు అది రింగింగ్ అని చూపిస్తుంది. అంటే వారికి ఇప్పుడు కాల్ కనెక్ట్ అయ్యింది. కాల్ను ముగించడానికి ఈ కాల్ ఎండ్ బటన్పై క్లిక్ చేయండి. వాట్సాప్లో వీడియో కాల్ ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ వీడియో కాల్స్ గురించి తెలుసుకుందాం. వాట్సాప్ గ్రూప్ వీడియో కాల్లో మీరు ముప్పై రెండు మంది వరకు యాడ్ చేసి కాల్ చేయవచ్చు. ముందుగా ఏదైనా ఒక వాట్సాప్ చాట్ మీద క్లిక్ చేయండి. తరువాత కాల్ చేయడానికి వీడియో గుర్తు మీద క్లిక్ చేయండి. కాల్ రింగ్ అవుతోంది. ఇప్పుడు కాల్ రిసీవ్ అయింది. ఇక ఇప్పుడు ఈ వీడియో కాల్లో మరింత మందిని యాడ్ చేయడానికి ఇక్కడ కనిపిస్తున్న యాడ్ పీపుల్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు గ్రూప్ వీడియో కాల్లోకి తీసుకోవాలనుకుంటున్న వ్యక్తుల పేర్లపై క్లిక్ చేసి వారిని యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత యాడ్ టు కాల్ మీద క్లిక్ చేయండి. మాట్లాడిన తర్వాత కాల్ను ముగించడానికి ఈ కాల్ ఎండ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ వీడియో కాల్ చేయడానికి మరొక మార్గం గురించి నేర్చుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న కాల్స్ మీద క్లిక్ చేయండి. తరువాత క్రింద కనిపిస్తున్న కాల్ ప్లస్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న న్యూ కాల్ లింక్ మీద క్లిక్ చేయండి. కొన్ని ఫోన్స్లో ఇక్కడ న్యూ కాల్ లింక్ బదులు క్రియేట్ కాల్ లింక్ అని ఉంటుంది. ఇప్పుడు కాల్ టైప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు రెండు ఎంపికలు కనిపిస్తాయి, వీడియో మరియు వాయిస్. గ్రూప్ వీడియో కాల్ కోసం వీడియోను ఎంచుకోండి. గ్రూప్ వాయిస్ కాల్ కోసం అయితే వాయిస్ను ఎంచుకోండి. ఇప్పుడు మనం వీడియోను ఎంచుకుందాం. వీడియోపై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మూడు ఎంపికలు కనిపిస్తాయి. Send link via WhatsApp, copy link, share link. Send link via WhatsApp మీద క్లిక్ చేయండి. మీరు గ్రూప్ వీడియో కాల్ చేయాలనుకుంటున్న వ్యక్తుల యొక్క వాట్సాప్ చాట్స్ను ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఈ బాణం గుర్తుపై క్లిక్ చేయండి. మీరు లింక్ను షేర్ చేసే ముందు గ్రూప్ వీడియో కాల్ చేయాలనుకుంటున్న టైంను మరియు రోజును కూడా ఇక్కడ టైప్ చేసి వ్రాయవచ్చు. కానీ టైప్ చేసే ముందు స్పేస్ను ఇవ్వండి. ఇప్పుడు నేను స్పేస్ ఇచ్చి టైప్ చేస్తున్నాను.
టైప్ చేసిన తరువాత ఇక్కడ కనిపిస్తున్న సెండ్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇప్పుడు WhatsApp group video call link మీరు ఎంచుకున్న వ్యక్తులకు షేర్ చేయబడింది. మీరు గ్రూప్ వాయిస్ కాల్స్ కోసం కూడా ఇదే పద్ధతిని ఉపయోగించవచ్చు. షేర్డ్ గ్రూప్ వాయిస్ కాల్ చేసే ముందు కాల్ టైప్ని వీడియోకు బదులుగా వాయిస్కు మార్చండి. అప్పుడు మీరు ఈ లింక్ను షేర్ చేసి గ్రూప్ వాయిస్ కాల్ కూడా చేయవచ్చు.